Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. 1960వ సంవత్సరంలో సికింద్రాబాదులో జరిగిన ఒక అద్భుతమైన బాబా లీల గురించి అందరం కలిసి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
నేమిచందన్ జైన్ అనే వ్యక్తి సికింద్రాబాదులో బంగారు నగల దుకాణం నడుపుతున్నాడు. 1960 సంవత్సరంలో ఒక మంగళవారం రోజున అనుకోని సంఘటన జరిగింది. చాలా పొడవుగాను దృఢంగాను ఒక ఫకీరు దుకాణం ఎదుట నిలబడి నిరీక్షిస్తున్నాడు. దుకాణంలో నేమిచందు పనిలో ఉండిపోయి ఫకీర్ని గమనించలేదు. గంట పోయిన తర్వాత చూసి, ఏమి కావాలి అని అడిగాడు. 5 అణాలు కావాలి అన్నాడు ఫకీరు. నేమిచందు 5 అణాలు కావాలా అనుకుంటూ గల్లాపెట్టి తెరిచి చూస్తే చిల్లర 4 అణాలే కనబడ్డాయి. కానీ ఫకీరు, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, నాకు కావాల్సింది 5 అణాలు మాత్రమే అని పట్టుబట్టాడు. ఇంకా ఆ మధ్యలోనే, నువ్వు ఏమైనా కడుపు నొప్పితో బాధపడుతున్నావా అని అడిగాడు. దాంతో నేమిచందు ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఎందుకంటే తను నిజంగానే కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. అయితే ఆ విషయం ఫకీరుకు ఎలా తెలిసిందని అతడి ప్రశ్న. ఎన్నో మందులు వాడాడు, ఎంతమందినో డాక్టర్లను కలిశాడు, కానీ కడుపు నొప్పి తగ్గడం లేదు. అప్పుడు ఫకీరు అన్నాడు, నేను నీకు మందు ఇస్తాను, అది నీ కడుపు నొప్పిని తప్పక పోగొడుతుంది. కానీ నువ్వు నేను చెప్పినట్లే చెయ్యాలి. మొదటిది, ఇంతవరకు వాడుతున్న మందుల్ని ఆపేయాలి. రెండవది, రాబోయే లక్ష్మీవారం నుండి నువ్వు సాయిబాబాను పూజించడం మొదలుపెట్టాలి. లక్ష్మీవారానికల్లా నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. నువ్వు బాబాకు తీపి పదార్థాలు ప్రసాదంగా ఇయ్యి. అది కాకపోతే 2 ఊదొత్తులైన బాబా ఫోటో ముందు వెలిగించి సాష్టాంగ నమస్కారం చెయ్యి. ఇప్పుడు నేను చెప్పినట్లు చేస్తావా?
నేమిచందు ఫకీరు మాటలు విని అన్నిటికీ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడు ఫకీరు నేమిచందును దోసిలి పట్టమని చెప్పి దాంట్లో కొంత ఊదిని వేశాడు. ఆ ఊదిని తన జోళీలో నుండి బయటకు తీశాడు. కొంత నుదుటను రాసుకుని కొంత నీళ్లల్లో కలుపుకొని త్రాగు అని చెప్పాడు. ఈ విధంగా కనీసం 2 రోజులైనా చేయమన్నాడు. నేమిచందు ఫకీరు చెప్పినట్లే చేశాడు. 2 రోజుల్లో నేమిచందు కడుపు నొప్పి పూర్తిగా పోయింది. ఫకీరు లక్ష్మీవారం రోజున వచ్చి షాపు ముందు నిలబడ్డాడు. నేమిచందు ఫకీరును చూడగానే సంతోషించాడు. ఎంత దక్షిణ కావాలి అని అడిగాడు. 1 రూపాయి 4 అణాలు కావాలి అన్నాడు ఫకీరు. నేమిచందుకు 1 రూపాయి నాణ్యం దొరికింది. ఇంకా 4 అణాల నాణ్యం ఇంతకు పూర్వం అక్కడ ఉన్నదే కానీ ఇప్పుడు కనబడడం లేదు. ఇంకా నేమిచందు వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఇంతలో ఫకీరు మాయమయ్యాడు. నేమిచందు బయటకు పోయి ఫకీరు కోసం ఎంతగానో వెతికాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇది శ్రీ సాయిలీలా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. సాయిబాబా యొక్క అద్భుతమైన లీలలు ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో ఎన్నో ఇంకెన్నెన్నో జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. అందుకే అందరం సాయి మీద నమ్మకం ఉంచి సాయి నామస్మరణలో నిత్యం సాయిని మనం జపించుకుంటూ, తలుచుకుంటూ, ప్రార్థించుకుంటూ సాయి యొక్క బోధనలతో అందరికీ చేరువ అవుదాం. మళ్ళీ వచ్చే గురువారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो साई राम, साई राम साई राम प्यार से बोलो साई राम। సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.